సెలబ్రిటీలకి మామూలు మనుషులకి తేడా ఏంటి అంటే, సెలబ్రిటీలు ఒక్కరోజు జైల్లో ఉన్న రంగరంగ వైభవంగా జనాలు తీసుకెళ్తారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చి కలుస్తారు. ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు అందరూ వాళ్ళ కోసం ట్వీట్లు పెడతారు, ఇలా జరగకుండా ఉండాల్సింది పలానా వాళ్ళకని చెప్పి. అదే సామాన్యులు జైలుకి వెళ్ళి వస్తే వాడు పెద్ద నేరము తప్పు చేశాడని చెప్పి పెద్ద పెద్ద అభాండాలు వేసి కనీసం ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు వాడిని చూడటానికి కూడా ఇష్టపడరు జైలుకి వెళ్ళి వచ్చాడని. సెలబ్రిటీలకి ఇంకో విషయం ఏంటంటే, వాళ్ళకి సెలబ్రిటీల వల్ల ఎవరైనా చనిపోయారనుకోండి, దానికి జైలుకి వెళ్ళారనుకోండి, అప్పుడు చనిపోయిన వాళ్ళ ఇంట్లో ఎవడు ఏడవకూడదు, వాడు పోలీస్ కేసు పెట్టకూడదు, వాడి కేసు విత్డ్రా చేసేసుకోవాలి. కొడుకు చావు బతుకుల్లో ఉన్నా కూడా ఎవరిది తప్పు లేదు, ఆ సినిమాకి వెళ్ళటం మాదే తప్పు అని చెప్పి ఒప్పేసుకోవాలి సామాన్యుడు. అదే సెలబ్రిటీ ఒక్క గంట జైల్లో ఉంటే పరిగెత్తుకొచ్చి భార్య కౌగిలించుకుంటుంది. తమ్ముడు వచ్చి మా అన్నయ్య అంత గొప్పవాడు లేడు, యుద్ధం చేసి వచ్చాడని చెప్పి తమ్ముడు చెప్పుకుంటాడు. ఎక్కడెక్కడ లేని వాళ్ళందరూ మీటింగ్లు క్యాన్సిల్ చేసుకుని వస్తారు. సెలబ్రిటీలకి ఇంతటి విఐపి దర్శనం జరుగుతుంది ఒక్కరోజు జైల్లో ఉంటే. సామాన్యుడు ఇంట్లో కనీసం మనిషి చచ్చిపోయినా, కొడుకు చావు బతుకుల్లో ఉన్నా, భార్య లేకపోయినా వాడికి ఏడ్చే హక్కు కూడా లేదు. ఇది మరి సెలబ్రిటీ అయి భార్యకి గంట భర్త కనపడకపోతేనంత బాధ కలిగినప్పుడు, సామాన్యుడి ఇంట్లో భార్య లేక కొడుకు చావు బతుకుల్లో ఉండి వృద్ధాప్యంలో ఉన్న తల్లి, కూతురికి తల్లి ఎక్కడికన్నా వెళ్ళిందా చచ్చిపోయిందో కూడా తెలియని అమాయకత్వం, ఇలాంటి మనుషులున్న చోట మన వల్ల ఒక మనిషి చనిపోయిందే, ఆ పూట మనం అక్కడికి వెళ్ళకపోతే బాగుండేది అని ఒక సెలబ్రిటీ అనుకున్నట్టయితే కనుక బాగుండేది. ఈ సెలబ్రిటీలకు వీళ్ళని కలవడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎంతో అంత సహాయం ఆ కుటుంబానికి చేసినట్టయితే ఇంకా బాగుండేది. అలా కాకుండా ఇదేంట్రా మన చుట్టానికి వచ్చిన వాళ్ళు పోతే పోయారు, నువ్వు జైలుకి వెళ్ళటం ఏంటి, నువ్వెందుకు ఇట్లా ఉన్నావు అని చెప్పి అతన్ని ఎక్కువ బ్రహ్మరథం పట్టారని అనిపించింది. అతని భార్య వచ్చి అతన్ని హగ్ చేసుకుని కాసేపటి కనపడపోతేనే అంత విలవల్లాడిపోతే, నిజంగా చనిపోయిన భార్యను గుర్తు తెచ్చుకుంటూ, చేతుల్లో చచ్చిపోతున్న కొడుకుని గుర్తు తెచ్చుకుంటూ, చావు బతుకుల్లో కొట్టుకుంటున్న కొడుకుని గుర్తు తెచ్చుకుంటూ, ఆ ఏమీ లేని సామాన్య కుటుంబం పడే బాధ ఎవ్వరికీ అర్థం కావట్లేదండి. జనాలు నిజంగా ఒక రకమైన శాడిజంలో బతుకుతున్నారేమో అనిపిస్తుంది. ఎంతసేపు నేను బాగుండాలి, నా భార్య బాగుండాలి, నా కొడుకు బాగుండాలి తప్ప మన వల్ల అవతల వాళ్ళు ఒక నేను ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నాను, ఆ కుటుంబానికి తోడుంటానని ఒక మాట అంటే అయిపోతుందా?
చచ్చిపోయిన మనిషి తిరిగి వస్తుందా? ఇది ఎవరిని ఉద్దేశించి అంటలేదు. ప్రతిసారి సామాన్యుడికే అన్యాయం జరుగుతుంది. సెలబ్రిటీలు అందరూ బాగానే ఉంటున్నారు, బెయిళ్ళు వస్తాయి, బయటకు వస్తారు, అంతా బాగానే ఉంటారు. పోయిన మనిషి తిరిగి రాదు. ఆ పిల్లకి తల్లి లేదు, పిల్లాడు బతుకుతాడో లేదో తెలీదు. తండ్రి కేసు పెట్టుకుని దర్జాగా అవతల వాళ్ళ మీద సాధించడానికి లేదు. ఎన్నో సామాన్యుడు అణుచుకుంటేనే ఈ రోజుల్లో సెలబ్రిటీలు విఐపీలుగా మిగిలిపోతున్నారు. దీనికి మీ అందరూ ఏమంటారు? బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి, నిజమో కాదో చెప్పండి అంతే. ఓకేనా? బాయ్ అండి.